హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకో వంద మందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఈరోజు నిన్న vlog పెట్టలేదు, తీయలేదు. సో ఈరోజు పెట్టాను ఏదో అలా బద్ధకంగానే. సో ఏంటంటే రీజను ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు కూడా స్టిల్ ఇప్పుడు ఫీవర్లోనే ఉంది. నిన్న ఆఫ్టర్నూన్ నైట్ కూడా ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను, ఫీవర్ తగ్గలేదనమాట. ఇప్పుడైతే ఇంజక్షన్ వెళ్ళాలి. టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. మా వాళ్ళు ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యేటప్పటికి వచ్చేసారనమాట. ఎందుకంటే ఇటు సైడ్ మా మేము ఉండే సైడ్ కూడా water floating అయితే ఎక్కువైపోయిందట. సో కొన్ని కొన్ని విలేజ్ల సైడు, సో మాకు దగ్గర ఊర్లు అనమాట. సో అంటే విజయవాడలో ఎలాగా water floating ఇక్కడ కూడా అలాగే స్టార్ట్ అయిందంట. వాటర్ అది వచ్చేస్తుందంట. సో ఎక్కడో తెలీదు, సమ్ రీజన్ ఏదో నాకు అవన్నీ తెలియదు, ఎక్కువ న్యూస్ చూడను. సో వాటర్ రావడం వల్ల గొల్లప్రోలు అవన్నీ కూడా స్కూల్ వ్యాన్స్ మార్నింగ్ వెంటనే పంపించేశారంట. సో ఇంకా అందుకోసం మా వాళ్ళనేమో టూ వన్ థర్టీ ఆ టైంకి పంపించేశారనమాట. సో ఇంక ఎనీవే ఇంకొచ్చిన దగ్గర నుంచి హోంవర్క్లు, టీవీ ఇంక ఇదే. సో మ్యాగీ చేసుకు తిన్నారు. సో ఇప్పుడు అవన్నీ కడగాలన్నమాట. ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత కడిగాను, మళ్ళీ వాళ్ళ క్యారేజీలు తెచ్చిన తర్వాత కడిగాను. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు స్నాక్స్ చేసుకున్నారు, కడగాలి. ఇప్పుడు కడిగేసి కొప్పునైతే జడ వేసి బయటికి వెళ్ళి వస్తాను. ఎందుకంటే ఇంకా గ్రాసరీస్ ఒకటి తెప్పించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడిపోతుందో తెలియదు. పిల్లలతో మళ్ళీ నాకు ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ water floating అయితే ఇక్కడ ఏమైనా, మాకు దగ్గర ఊర్లే కాబట్టి ఇక్కడ ఏమైనా నాకు తెలీదు పూర్తిగా, ఏమో నాకు భయం అనమాట. ఏది లేకపోయినా పిల్లలతో ఇబ్బంది పడాలి. అయినా ఈ మంత్ కూడా ఇంకా నేను తెప్పించుకోలేదులే, అంటే నేను మధ్య మధ్యలో తెప్పించుకోవడం వల్ల.
సో హెల్త్ అనేది బాగోక మార్నింగ్ నుంచి vlog ఏం తీయలేదు. మా వాళ్ళేమో స్కూల్ నుంచి వన్ థర్టీ ఆ టైంకి అయితే వచ్చేసారు. ఇంక వచ్చిన తర్వాత వీడి క్లీనింగ్ స్టార్ట్ చేశాడు. నేనేమో మార్నింగ్ మార్నింగ్ నుంచి అలా పడుకునే ఉన్నాను అనమాట, ఏం పని చేయలేదు. సో నేను వన్ అయ్యాకనేమో బీరకాయ కట్ చేసుకొని తెలకపిండి బీరకాయ కర్రీ చేసుకుని వేడివేడిగా తిన్నాను. అప్పటికే మా వాళ్ళైతే అప్పుడే వచ్చారనమాట. నేను ఏంటి ఇలా వచ్చేసారు, హెల్త్ బాగాలేదా అని అనుకున్నాను, బట్ కాదు. సో మా సైడ్ కూడా సో water floating అయితే స్టార్ట్ అయిందంట. అది ఎక్కడ ఏంటి అనేది నాకు ఫుల్ డీటెయిల్స్ న్యూస్ చూడను కాబట్టి నాకు తెలియదు. సో అందుకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. బట్ సో గొల్లప్రోలు ఇంకా పిఠాపురం సైడ్ అయితే water floating కూడా ఇక్కడ కూడా స్టార్ట్ అయిందంట. మరి ఎలా ఉంటుందో ఏంటో సిచ్యువేషన్ అయితే తెలియదు కానీ సో మ్యాక్సిమం అన్నీ తెచ్చుకొని పిల్లలతో ఇంట్లో పెట్టుకోవడం చాలా బెస్ట్. సో ఇంకా మా వాడైతే హోంవర్క్ స్టార్ట్ చేశాడు. నేనేమో ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుని ట్యూస్డే ఆఫ్టర్నూన్ నాకు హెడేక్ వచ్చి ఫీవరు అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువైపోయింది అనమాట. సో కిచెన్ అయితే గందరగోళం కింద ఉంది. ఇప్పుడు కి ఫస్ట్ కిచెన్లోకి ఎంటర్ అయ్యి అవన్నీ క్లీన్ చేసుకుని తర్వాత అయితే ఇంకా మా వాడైతే వా ఈ ఫిష్ ట్యాంక్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాడు. పాపం చాలా టైం పడుతుంది. కాకపోతే నేను ఇదివరకు అయితే హెల్ప్ చేసేదాన్ని, ఇప్పుడు నాకు అంత ఓపిక సరిపోవట్లేదు, అందుకోసం నాకు సరిపోవట్లేదు అనమాట. ఒక గ్లాస్ హాట్ వాటర్ పెట్టుకున్నప్పుడు మిగతా పనులు చేద్దామనేసి చేస్తున్నాను అనమాట. చూసారు కదా నా ఐస్ అయితే ఇలా ఉన్నాయి, ఫీవర్ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ తిన్నాక ఫీవర్ ఎక్కువైపోతుంది. బట్ నాకు తినేదే కొంచెం తింటున్నాను, ఎందుకంటే మొత్తం ఫ్రైడే సాటర్డే ఇంకా సండే కూడా నాన్ వెజ్ లేదు, మండే కూడా. సో ఒక పూటే తింటున్నాను, ట్యూస్డే కూడా ఒక పూటే. సో ఇంకా నాకు బాగా వీక్ అయిపోయి ఇంకా నీరసం వస్తుందన్నమాట. సో వెన్స్డే తింటాను నాన్ వెజ్. ఇంకా రెండు కర్రీలు వండాలంటే వెజ్ నాన్ వెజ్ చాలా కష్టం. అసలు ఏం వండాలో నాకు అర్థం కావట్లేదు అనమాట. వండే ఓపిక లేదు, ఏం వండాలో అర్థం కావట్లేదు. పిల్లలకేమో నాన్ వెజ్, నాకేమో వెజ్. ఇవి ఇవాళ వాళ్ళకి ఎగ్ బిర్యానీ చేయమన్నారు. రైతా ప్రిపేర్ సారీ రైతా కాదు షేర్వా ప్రిపేర్ చేశాను కొద్దిగా, చాలా సింపుల్గానే అది పెట్టేశాను అనమాట. ఇంకా నాకేమో బీరకాయ తెలగపిండి. ఇవి చేసేటప్పటికే నాకు సగం నీరసం వచ్చేస్తుంది, ఇంకా ఎక్కువైపోయింది. సో మా వాడు మ్యాగీ చేయమన్నాడు కానీ నేను అస్సలు ఇన్వాల్వ్ అవ్వలేదు, చేసుకుని తినండి అనేసి అప్పు చెప్పేశాను అనమాట. సో ఇంకా ఆమ్లెట్ వేసుకుని సో విస్మై ఫుడ్లో వీడియో చూస్తూ మధ్య మధ్యలో ఫాల్స్ చేసుకుంటూ ఏదో అలా ట్రై చేస్తున్నాడు అనమాట. నేను ఈ వీడియో నేను కూడా తీయలేదు, వాడే తీసాడు అనమాట. సో ఎలా వస్తే ఏంటో ఇంక వాడి ఇష్టం అనమాట. ఎలా వచ్చినా ఆడు చేసుకున్నాడు కాబట్టి తింటాడు, వేస్ట్ చేస్తే మాత్రం సో నేను చేసాను అనుకోండి బాగాలేదు బాగాలేదు అంటారు. ఇంకా వాళ్ళు చేసుకున్నప్పుడు అయితే వేస్ట్ చేస్తే కొడతాననేసి తినేస్తారనమాట. సో అంటే వాళ్ళకి ఎగ్ బిర్యానీ పెట్టాను కదా, ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా ప్లేట్లు తీసుకుని నాకు నాకు కొంచెం నాకు కొంచెం అనేసి పెట్టేయమన్నారంటే ఇంక అందుకని పెట్టేసాను పెట్టేశాడంట. సో ఇంకా తర్వాత అయితే మ్యాగీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇటు పక్క వచ్చేసి ఒక స్ట్రా హాట్ వాటర్ తాగిన తర్వాత ఒక స్ట్రాంగ్గా ఒక టీ కూడా పె పడితే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనేసి అనుకున్నాను. టీ తాగిన తర్వాత నాకు ఏదో చెమటలు పట్టేసినట్టు అనిపించి ఫీవరిష్గా తగ్గినట్టు అనిపించింది. బట్ ఈవినింగ్కి త్రోట్ ఇన్ఫెక్షన్ ఒక సైడ్ మొత్తం బాగా ఏదో ఉబ్బినట్టు బాగా ఎక్కువైపోయింది అనమాట. అసలు వాటర్ కూడా దిగట్లేదు. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి ఏంటంటే నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. సో అప్పుడు ఏం ఏమి మెడిసిన్ ఏంటి అనేది అది నెక్స్ట్ vlogలో చెప్తాను. సో ఇంక ఇప్పుడైతే టీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. సో ఇంకా పని ఏమి చేయబుద్ధి కావట్లేదు అండ్ కాకపోతే చాలా పని ఉండింది. పిల్లలు ఒకటి ఇంకా వీళ్ళు విసిగిస్తారు, ఇంకా అలా సరిపోతుందనమాట. నాకు అస్సలు టైం ఉండట్లేదు సో vlog తీయాలి పెట్టాలి అని, ఎందుకంటే వీళ్ళ ఫోన్లోనే హోంవర్క్లు ఉంటున్నాయి, ఇప్పుడు ఫోన్ ఖాళీ ఉండట్లేదు, ఇంక ఇదే విసుగొచ్చేస్తుంది అనమాట. సో ఇంక నేను ఇక్కడ గ్రాసరీస్ అయితే రాసుకుంటున్నాను. సో ఈరోజు తెచ్చుకుందామా రేపు తెచ్చుకుందామా అనేసి ఉంది. సో చూడాలి బడ్జెట్ని బట్టి మొత్తం అన్నీ తెచ్చుకుంటే గ్యాస్ రైస్ తీసేసాను. ఇంకా ఇవి కిరాణాకు సంబంధించి సో ఏమేమి కావాలి అనేసి రాస్తున్నాను అనమాట. అంటే నాకు మలూసి రూబీ పిల్లలు మేము ఇంక మా వారు అందరూ కూడా బయట తెచ్చుకొని తినే అంత ఏముండదు. మొత్తం మార్నింగ్ టిఫిన్కి అలాగే నైట్ కూడా చాలా వరకు టిఫినే తింటారు. రైస్ తినే వాళ్ళకి రైస్, అలా కొంచెం టిఫిన్ ఇంక ఇంట్లోనే కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. సో ఒక్కొక్క రోజు దోశ, ఇడ్లీ, చపాతీ, ఇంకా అలాగా బజ్జీ అలాగా ఆల్టర్నేటివ్గా ఆలోచించుకొని చేస్తూ ఉంటారనమాట. సో ఏమేమి కావాలి అనేది ఒక పేపర్ మీద రాసాను, దాన్ని కొట్టేసి కొట్టేసి ఉన్నది కాబట్టి మళ్ళీ ఒక నీట్గా ఒక పేపర్ మీద వేసుకున్నాను. సో వీలైతే నేను తెస్తాను, లేదంటే పిల్లలు తెస్తారు, లేదంటే ఈయన తెస్తారు, లేదంటే నేను వెళ్ళి తెచ్చుకుంటాను. సో నాకు బైక్ ఉంది కాబట్టి ఎలా అయినా పర్లేదు, పిల్లలు ఇంటి దగ్గర ఉంటే పిల్లలు తీసుకుని వెళ్తాను అనమాట. చూడాలి ఈరోజు తెప్పిస్తానా రేపు తెప్పించుకుంటానా అనేది. ప్రస్తుతానికి అంత సో టఫ్గా లేనట్టే లేదు, కాకపోతే వర్షాల వల్ల మళ్ళీ water floating అది మళ్ళీ ఎక్కడ మాకు ప్రాబ్లం అవుతుందో అనేసి సో ఇంకా రేపు తెప్పించుకుందాం అనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. ఇంకా నాకు ఫీవర్ ఎక్కువైపోయింది నైట్, ఇంకా టిఫిన్ కూడా తినలేదనమాట. సో అన్నం వార్చిన గంజిలోని ఈ ఆరెంజ్ మొన్న పూజలో పెట్టుకున్నది ఆరెంజ్ అయితే పిండుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుని వేడివేడిగా తాగుతున్నాను. గొంతు దిగట్లేదు, త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది. సో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాలు పడడం ఆగడం పడడం ఆగడం వల్ల హెల్త్ అయితే అస్సలు బాగోట్లేదు. సో చిన్న vlog అయితే తీసానండి. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇంక ఇందులో సాల్ట్ వేసుకుని లెమన్ పిండుకుని తాగితే ఎంత రిలీఫ్గా ఉంటుందో. కాకపోతే అంటే దాహం ఉంటుంది కదా మనకి, ఆ దా దాహం వేయకుండా ఉంటుంది అనమాట. వాటర్ తాగినా సరే దాహం తీరదు కదా, ఇది తాగితే వేడివేడిగా గంజి చాలా హెల్త్కి కూడా మంచిది. సో మరొక మంచి వీడియో.